నిన్న తెలంగాణ రాష్ట్ర రాజధాని అయిన మహానగరం హైదరాబాద్ నగరంలో జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ థర్టీ సిక్స్లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఏపీ మంత్రి నారాయణ కుమారుడు nithsih narayana, అతడి స్నేహితులు రాజా రవివర్మ ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. నిన్న ఉదయం మంత్రి నారాయణ కుమారుడు ప్రయాణిస్తున్న బెంజ్ కారు అతివేగంగా వచ్చి మెట్రో పిల్లర్ను ఢీకొట్టింది. దీంతో కారులో ఉన్న ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన ఇద్దరిని జీహెచ్ఎంసీ సిబ్బంది అపోలో ఆసుపత్రికి తరలించి ఉపయోగం లేకపోయింది. ఎందుకంటే అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. వీరిద్దరు మద్యం సేవించి ఉన్నారని స్థానికులు చెప్తున్నారు. ఈ ప్రమాదం సమయంలో వీరిద్దరూ సీటు బెల్ట్ పెట్టుకోలేదని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ప్రస్తుత నారాయణ విద్యా సంస్థలకు డైరెక్టర్గా పనిచేస్తున్నారు. అయితే ఎల్లో మీడియాలో మంత్రి నారాయణ కుమారుడు మరణం సాక్షిగా ఏకంగా మంత్రి నారాయణనే చంపేసింది. అదేమిటంటే మంత్రి నారాయణ మృతి పట్ల మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అనంతరం నితీష్ కుటుంబం సభ్యులు ఆయనకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈరోజు హైదరాబాద్ మహానగరంలోని రోడ్డు ప్రమాదంలో జరిగిన తీరుపై ఆయన విచారం వ్యక్తం చేశారు. యువకులు అతివేగంగా వాహనాలు నడిపి ప్రమాదాల బారిన పడొద్దంటూ కుటుంబంలోని శోకసముద్రం నింపొద్దని ఆయన కోరుకున్నారు అనే వార్తను బాబు ఆస్థాన మీడియాకు చెందిన ఒక వార్తాపత్రికలో తన ఆన్లైన్ వెబ్సైట్లో వార్తను ప్రముఖంగా ప్రచురించింది. అయితే నిత్యం అత్యుత్సాహంతో ప్రదర్శించే ఈ ఛానల్ ఎవరు ఎవరికి ప్రగాఢ సానుభూతియో ప్రకటిస్తున్నారో తెలియకుండానే వార్తలు రాస్తున్నారని, మీడియా విలువలు దిగజారుస్తున్నారని చెప్పుకొచ్చారు.